జగన్ గారి టైం ఏం బాగోలేదండి. కాలచక్రం ఆయనకి వ్యతిరేకంగా తిరుగుతుంది. అన్నీ అపశకునాలే పాపం jagan mohanreddy గారు. మొన్నటిదాకా ఆయన ఏం చేసినా పట్టిందల్లా బంగారం కింద ఉండేది, ఆయన మాట వేదం. ఆయన ఇప్పుడు అదేం లేదు. ఇప్పుడు ఆయన అడుగేస్తే ఆ అడుగుకి వ్యతిరేకమైనటువంటి ఇంకో పది అడుగులు పడుతున్నాయి, కానీ ఆ అడుగుకి తోడ్పాటుగా పది అడుగులు వెనకాల పట్టలేదు. తాజాగా మొన్న ఢిల్లీలో ఒక ధర్నా పెట్టాడు ఇతను. ఇతను ఏమైనా ఊహించి పెట్టాడంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని బ్యాడ్ చేసేద్దాం కూటమని, ఇక్కడ హింస పెరిగిపోయింది, అల్లర్లు పెరిగిపోయి అని చెప్పేసి ఈ అంశం మీద ఢిల్లీలో మనం ధర్నా పెడితే ఈ గవర్నమెంట్ మీద బ్యాడ్ వస్తుంది, మనల్ని ఎంత హింస హింస అన్నారు కదా, ఇప్పుడు వీళ్ళు ఎంత హింస చేస్తున్నారు అనేది మనం లేనిది ఫోకస్ చేసేసి అటు సెంట్రల్లోని భారతీయ జనతా పార్టీ దగ్గర ఆ ప్రభుత్వంలోని కేంద్ర ప్రభుత్వంలో ఈ కూటమిని మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం janasena బ్యాట్ చేసేద్దాం అని చెప్పేసి ఆయన పెద్ద ధర్నా ప్లాన్ చేసేసి ఏదో దిక్కు దిక్కుమని నలుగురు ఐదుగురు తీసుకెళ్ళిపోయి అక్కడ ధర్నా పెట్టారు. ఆ ధర్నా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, అసలు ఏమీ సక్సెస్ అవ్వలేదు. అక్కడ కూడా ఇతను జాతీయ మీడియాతో మాట్లాడినప్పుడు తడబడ్డాడు. ఆ వీడియోస్ షోలో మీరు చూసే ఉంటారు, akhilesh yadav తో హిందీలో మాట్లాడినప్పుడు, ఇంగ్లీష్లో కొంతమందితో మాట్లాడినప్పుడు తడబడితే జాతీయ మీడియా వాళ్ళు కూడా నవ్వుకున్నారట, అదేంటి ఏ క్యా హై, ఏ జగన్ బహుత్ బడా హై అని అనుకున్నారట, ఏదో పెద్ద వ్యక్తి అనుకున్నావు ఇదేంటి అని చెప్పేసి. అయితే పక్కన పెడితే ఇతని టార్గెట్ ఏంటి, ప్రభుత్వాన్ని ఢిల్లీలో బ్యాట్ చేద్దామనేది. కానీ అక్కడ ఇతను బ్యాట్ అయ్యాడు. ఇతను లేనిపోని సమస్య ఇప్పుడు తెచ్చుకున్నాడు ఈ ఢిల్లీ ధర్నా వల్ల. జగన్ అంటే భారతీయ జనతా పార్టీలో ఎంతో కొంత సానుభూతి ఉంది, ఎంతో కొంత సానుభూతి ఉంది. ముఖ్యంగా మోడీకి మరి ఏంటో తెలియదు కానీ జగన్ అంటే కాస్త అభిమానమే, కాస్త అభిమానమే. అందుకే మన ఎలక్షన్లో ఒకే ఒక్క మీటింగ్లో మాత్రమే జగన్ విమర్శించాడు ఇతను. తర్వాత ఎప్పుడు కూడా జగన్ పేరు ఎత్తుకోలేదు అతను. మొన్న కూడా స్పీకర్ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు మోడీకి సపోర్ట్ చేశారు. సో ఈ విధంగా ఇంటర్నల్ సంబంధం అనేది వీళ్ళిద్దరి మధ్య కొనసాగుతూ ఉంది. ఇది జగన్కి ఎక్కడ లాభం చేకూరుస్తుందంటే, జగన్ మీద ఉన్నటువంటి కేసుల్ని కాపాడటం కోసం ఆల్రెడీ శ్వేతపత్రం పేరుతో కొన్ని కొన్ని ఫిర్యాదులు ఇతని మీద వెళ్ళబోతున్నాయి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ సిబిఐ వాళ్ళతో, సిబిఐ అంతా కూడా మోడీ కంట్రోల్లో ఉంటుంది, ఈడీ కూడా మోడీ కంట్రోల్లో ఉంటుంది. సో ఆ రెండు డిపార్ట్మెంట్ని అతను ఎంతో కొంత కంట్రోల్ చేసి జగన్ జోలికి వెళ్ళొద్దని ఒక మాట చెప్పడం కోసం ఇది ఉపయోగపడుతుంది.
ఇది పెద్ద ఉపకారమే ఇప్పుడున్న పరిస్థితులు జగన్ గారికి. రేపొద్దున అరెస్ట్ కాకుండా కూడా ఇతను చూసుకోవచ్చు ఈ మోడీతో ఉన్నటువంటి ఈ అనుబంధం వల్ల, ఇంటర్నల్ అనుబంధం వల్ల. కానీ ఇప్పుడు ఢిల్లీలో ఇతను ధర్నా పెట్టి ఆ అనుబంధానికి ఇతనే తెంచేసుకున్నాడు, ఆ బంధాన్ని తుంచేసుకున్నాడు ఇతను. అదేం చేశాడు, ఢిల్లీలో ఇతను ధర్నా పెట్టి భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు bjpకి వ్యతిరేకంగా ఉండే ప్రాంతీయ పార్టీలు అందరికీ పిలిపించాడు ఇతను. అలాగే ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరినీ పిలిపించాడు. కాంగ్రెస్ నుంచి ఎవరు రాలేదు, కానీ ఇండియా కూటమి సపోర్ట్ చేసినటువంటి చాలామంది వచ్చారు. akhilesh yadav అయితే డైరెక్ట్గా వచ్చాడు పార్టీ నుంచి, మిగతా వాళ్ళు తన పార్టీ ప్రతినిధులు అక్కడ పంపించాడు. తను ధర్నా చేశాడు. ఇవన్నీ చేసేటప్పటికి మోడీ గారికి మంటెక్కిందంట. ఇదేంటి, ఈ జగన్ని మనం ఎంతో కొంత గౌరవిస్తున్నాం, అభిమానిస్తున్నాం, తనకి సాయం మనం ఇంటర్నల్గా చేస్తూ ఉన్నాం, తను మళ్ళీ ధర్నా పెట్టి అవి పెట్టి హడావుడి చేస్తాం ఏంటి, ఇది నన్ను బ్యాడ్ చేస్తున్నా చూస్తున్నాడు అని చెప్పేసి అతనికి మంటెక్కి ఫర్దర్గా ఇతనికి ఏ సాయం చేయకూడదని ఒక ఆలోచనకు వచ్చాడు. దీన్ని chandrababu naidu గారు చాలా అవకాశంగా తీసుకుంటారు. ఖచ్చితంగా ఆయన వచ్చే అవకాశాన్ని వదులుకూడదు, చిన్నోడేం కాదు కదా. అతను ఏం చేస్తాడు, రేపు పొద్దున్న ఈ శ్వేతపత్రాలని అసెంబ్లీలో ఒకటి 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 విడుదల చేసుకుంటూ వెళ్తున్నాడు. రాష్ట్రంలో ఆర్థికంగా ఏ విధమైన గుల్ల చేశాడు, అప్పులు అడ్డగోలుగా ఎలా తెచ్చేశాడు, ఈ మద్యం నాసిరకం మద్యం ఎలా తయారు చేయించాడు, డమ్మీ కంపెనీ ఎలా పెట్టించాడు, మనీ ల్యాండరింగ్ ఏ విధంగా చేశాడు, ఇవన్నిటి మీద కూడా అతను ఎంక్వైరీ చేసుకుని శ్వేతపత్రం ఒకటి రెడీ చేశాడు, విడుదల చేశాడు. ఈ పర్టికులర్ సెంటర్లో సిబిఐ వాడు కంప్లైంట్ పెట్టిస్తాడు. అట్నే అప్పుడు మోడీ గారి సహకారం ఉండదు, అరెస్ట్ అయిపోతాడు. సో అందుకోసం మోడీ గారు ఏం చేశారంటే, ఈసారి ఇంక మనం మీదట్టుకోకూడదు, ఇతను నాకే వ్యతిరేకంగా ఇతను ఇక్కడ ధర్నా పెట్టాడంటే మనం ఇతని జోలికి వెళ్ళకూడదు, పైగా ఇండియా కూటమి సపోర్ట్ చేసి అందరినీ పిలుచుకున్నాడు, ఇది ఏ సంకేతం ఇస్తుందని చెప్పేసి అతను సైడ్ అయ్యాడు. ఇతని మీద కొంచెం నొచ్చుకున్నాడట. పోనీ అలాగని చెప్పేసి ఇండియా కూటమి ఏమన్నా ఇతనికి దగ్గర అయిందంటే లేదు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే అక్కడ ఈ ఇండియా కూటమిలో షర్మిల ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఆమె ఏమందంట, మా అన్నగారిని కాడ మీరు తీసుకుంటే, మా అన్నగారు కానీ మీకు సపోర్ట్ తీసుకుంటే నేను కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్ళిపోతానని చెప్పి సోనియా గాంధీతో కొండ బద్దలు కొట్టిందంట. దీంతో వాళ్ళు అబ్బాయి జగన్ మాకు అవసరం లేదు, కష్టంలోని నష్టంలోని మా తోడు ఉన్నటువంటి షర్మిలమ్మ కాబట్టి షర్మిలమ్మే మాకు ముఖ్యం అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే జగన్ దగ్గర రానివ్వకుండా వాళ్ళు చేశారు. ఇప్పుడు జగన్ పరిస్థితి ఏమైందంటే ఇండియా కూటమి మాట ఎలా ఉన్నా కానీ ఇప్పుడు జ మోడీ గారితో ఉన్నటువంటి బంధం అంతా తెంచేసుకున్నాడు. రేపొద్దున్న ఇతను ఇతని మీద పెట్టబోయే కేసు విషయంలో ఒంటరి పోరాటం చేసిన పరిస్థితి ఉంది.
ఎంత పోరాటం చేసినా ప్రధాని సపోర్ట్ లేకపోతే ఇతనికి ఏమవుతుంది? రేపు పొద్దున్న చాలా ఇరుక్కులో పడతాడు. సరే, ఢిల్లీ ధర్నా ఈయన కొంప ముంచింది ఒక రకంగా చెప్పాలంటే. చూద్దాం భవిష్యత్తులో మరి ఇది ఎంతవరకు దారితీస్తుందో చూద్దాం. అంటే ఒక వ్యక్తికి టైం బాగోపోతే అంతకుముందు అతను పెద్ద మహారాజు అయినా పెద్ద అశోక చక్రవర్తి అయినా కానీ టైం బాగోపోతే ఏది చేసినా తిరిగి ఎదురొస్తుంది చెడ్డ రూపంలో. జగన్ పరిస్థితి అలాగే ఉంది. చూద్దాం.